ఎలా ఉన్నారు?
చేసి
ఏదో చెప్పాలని ఉంది.
ఇల్లు లేదు మాకు, ఇల్లు లేదు మాకు, వేస్తా ఉన్నాం సార్ పట్టా కావాలి దానికి.
ఇల్లు ఇదేంది అదిల్లా అక్కడ వేస్తున్నానంటే?
అది అన్నోళ్ళు అన్నోళ్ళు లేరు.
సార్ నా దాంట్లో గుడి చేసుకొని ఉంటే పెరికేసినారు చేసినారు.
నమస్తే అమ్మా,
ఒక్కరోజు దానికి హెల్ప్ చేయండి సార్, మీ కాళ్ళైనా పట్టుకుంటాం సార్.
మీరు అప్లై ఇప్పుడు పెట్టారా?
మీకు కూడా అర్జీ ఇచ్చున్నాం సార్,
పెట్టినాము, అది సింగిల్గా ఉన్నామని రాదని అంటున్నాను సార్.
మీకు కూడా అర్జీ ఇచ్చున్నాం సార్. ముసలి వాళ్ళం సార్, ఏం చేసుకోలేను సార్.
మీ మీది మీ పేరు మీద ఉందా?
మ్యారేజ్ కాలేదని నాకు రాదని చెప్పి అన్నారు.
కరెంటు కూడా ఈయనడు సార్.
అంతేగాని నేను అడ్డగించుకున్న దాన్ని నాకు ఇచ్చేసేయనంటే అది నేను కూడా కాదమ్మా, అది తప్పు కదా.
లేదు సార్, నేను కాలనీ కూడా పెట్టుకోలేదు సార్. కాలనీ అది ఉందని వాళ్ళు తెలుసు
ఆయన ఆయన చెప్తాడు, ఆయన మంచోడు కాబట్టి చాలా విశాల హృదయం అయింది, ఆయన చేస్తాడు.
చెప్పినాడు సార్. ఆయనేమో పాపమ్మ
మేము పద్ధతిగానే ఇస్తాంలే.
Sir sir
ఏ ఏంటి
మ్యారే మ్యారేజ్ కాలేదని పట్టా నాకు ఈయనన్నారు సార్.
పట్టా కాదు
దానికి
బాగలేనోడు సార్, ఎన్ని పోసి దెబ్బ తినేసి ఉండదు. ఇదే బాడుగ కట్టుకుంటున్నాం సార్ మేము, మాకు ఎక్కడా లేదు
అసలు లేదు కదా వాళ్ళకి.
అది లేదు సార్, ఓన్ సైట్ కాబట్టి అది ఆడ ఆడుతున్నాడు కాబట్టి దానికి పట్టా కావాలి కదా సార్, దానికోసం
సార్. ఎంక్వైరీ చేయండి కావాలంటే.
అది వదిలేసి, అదే అడ్డగించుకున్న దాన్ని వదిలేసి నువ్వు నువ్వు పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టకూడదు అని అంటున్నారు?
పోర్షన్ సార్. సరే సార్, లేదంటే మన దాంట్లో పెట్ట పెట్టుకోవచ్చు సార్, పెట్టచ్చు సార్, పెడతాం అనుకుంటా సార్.
మ్యారేజ్ నేను ఎత్తుకాను, రెండు మూడు సార్లు ఎత్తుకొని వెళ్ళి సార్
We are
ఇచ్చినాం సార్ అర్జీలు, మీకు కూడా ఒక అర్జీ
అర్జీ. మ్యారేజ్ కాలేదని
మాకు రాదు
సచివాలయం ఎవరు విఆర్ ఎవరు
తెచ్చి ఇచ్చినాం సార్.
సార్ వీళ్ళు ప్రీవియస్గా బెనిఫిట్ పొందున్నారు సార్. ఈ అన్న మీద పెట్టాలంటే అన్మ్యారీడ్ కింద హౌస్ సైట్ పట్టా రాదు సార్.
ఇంకొచ్చింది ఇంత ముందర?
అంటే ఇది వరదండి సార్.
కాదు కాదు, ఇందిరా మిల్లు వచ్చిందా?
లేదు లేదు సార్, మాకు ఇది ఉందనే పెట్టనీలేదు సార్ నేను.
అవును సార్.
మాకు ఇది ఉందని మళ్ళీ ఇంకోసారి ఈరనేసి అది తెలియక ఇది ఉందని పెట్టలేదు సార్ నేను.
ఇది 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 ఉంటే లెక్కలోకి రాదులే కానీ అవి వదిలేమ్మా. నీ పేరేంటమ్మా?
సులోచన
మా చిన్నమ్మ పేరుది తెలుసా? ఇంత ముందర వచ్చి తిరుగుతా ఉండింది ఇక్కడ.
తెలుసు సార్ మాకు, తెలుసు సార్, మాకెందుకు తెలీదు, ఆయన తెలుసు, పెద్ద ఆయన తెలుసు. మాది కూడా కురుగుండేను సార్.
వాళ్ళకి ఇక్కడ పొజిషన్ కావాలంటే ఇది కాలువపురం
అది వదిలేసండి బాబు, మీ అది నువ్వు నేను ఇవ్వలేము, అది వదిలేసేయండి.
అది కాదు చెప్పే సార్.
ఇల్లు పట్ట స్థలం దాంతో కట్టుకోవడానికి ఇవ్వడానికి ఆస్కారం ఉంది.
అంటే ఇంక రావచ్చు సార్. అతనికి అన్మ్యారీడ్ కింద రాదు సార్.
ఆయన పేరు మీద ఆయన పేరు మీద పెట్టండి అని ఎక్కడ చూపించింది చెక్ చేయండి, అది వాళ్ళు చెక్
ప్రీవియస్గా బెనిఫిట్ పొందినట్టు చూపించింది ఆన్లైన్లో చూపించింది సార్.
సార్ తీసుకొని నేను చూస్తాను సార్, వెరిఫై చేస్తాను
చేస్తారు. ఆయన ఉన్నారు కదా, వెరిఫై చేస్తారు.
సరే
ఆయన అసలు ఇప్పుడు దాకా లేదు అంటున్నారు.
ఈయన పేరు మీద అయితే రాలేదు సార్, ఎక్కడ కూడా
సార్.
అయ్యా
అంటే వాలంటీర్ని
సరే అన్న,
ఈయన పేరు మీద రాలా,
ఫస్ట్ అడిగితే
రాలేదు సార్ మాకు.
ఈయన పెట్టుకోలేదు కాబట్టి రాలేదు అది.
మాకు ప్రీవియస్గా
మీ ఆధార్ కార్డు తీసి చెక్ చేస్తాను
కొన్నిసార్లు ఏమవుద్దంటే అదే సులోచనమ్మ ఇంకో దగ్గర ఉండేసి ఇంటి పేరుతో కొన్ని దగ్గరలో వీళ్ళు వాడతారు అన్నట్టు ఈమె కాంది పడుతుంది, అది ఉంది కదా అని వదిలేస్తారు. ఇప్పుడు మనం ఇప్పుడు నా దగ్గర చెప్పారు కదా, ఇంకొంచెం లోతుగా చూస్తే కాదు ఇది తప్పు అన్నట్టు తేలినప్పుడు ఆమెకు వేరేగా ఇవ్వగలుగుతాం. సరేనా?
సార్. సార్ తీసుకొని పోతాను సార్.
అది చేసి సార్కి ఇవ్వండి, మేము చెక్ చేస్తారు.
సరే సార్.
సరేమ్మా.
సరే సార్.
అక్కడ.
ఆ చిన్న బిట్ట
ఆ! ప మొన్నైతే ఒక ఇద్దరు ముగ్గురు కూడా నైట్ ప్రాబ్లమ్ అయిపోతుంది. పడిపోతున్నారు మురికి మురికి.
పైపులు పెట్టున్నాం సార్.
ఈ లైట్ కూడా దాదాపు
ఇప్పుడు అర్జెంట్ వాళ్ళు పాస్ అయి ఉన్నారు.
కింద పైప్ పెట్టేసి పైన కొంచెం లెవెల్ చేయాలా.
పెట్టున్నాం పెట్టినాం.
ఆ లైట్ కూడా పోయి ఆరు నెలలు అవుతుంది. ఇప్పుడు వరకు లైట్ వేయలేదు. మబ్బు అతను రావడానికి చాలా ఇరకాటంగా ఉంది. ఆ నీళ్లు కూడా రోడ్డు పైన అంతా వచ్చేస్తాయి. ఆ మురికి నీళ్ళన్నీ మేము బైక్ పోవాలన్నా గుడికి పోవాలన్నా ఎదుర్కొంటూనే వెళ్ళాలి.
ఎక్కడ పోతాయి ఆ రోడ్డు?
ఆ రోడ్డు ఆ రోడ్డు వచ్చి మన్యగుంట, రాసపడం, ఒక ఏడు గుళ్ళు,
దారిపోదా?
ఈ పైనుంచి వచ్చేస్తారు సైడ్ కాలం నీళ్ళన్నీ అక్కడికే వస్తున్నాయి.
విజయగుంట, మన్నారం కనికి
పైన నుంచి వచ్చే నీళ్ళు అక్కడికి వస్తాయి. డౌన్ కాబట్టి
అదంతా కింద డౌనే ఉంది.
అది సెటిల్మెంట్, అది సెటిల్మెంట్ సార్. అది
డౌనే ఉన్నట్టుంది.
డౌనే ఉండదు, మట్టి తోలేసినారు సార్ పొలం వాళ్ళు అబ్బాన్ని బట్ట నీళ్ళు
ఎవరది?
ఆ నీళ్లు కొంచెం
పడితే
అవును,
ఉండకుండా చేస్తే
ఓన్ ఓన్ స్థలం అది. దాని సైడ్
చూస్తాం, దారి చూపిస్తాం. నీళ్ళకి ఎక్కడో ఒక దగ్గర పంపించే దారి చూపించాలి.
మరీ మురికైపోయింది కదా.
పెట్టున్నాం సార్,
అంతా మనం దానికి దారి లేకుండా చేస్తూ ఉండం.
ఆ తొక్కిదంతా కూడా ఇట్లే వచ్చేస్తుంది అంతా మట్టి అంతా కూడా.
సైడ్ కాలు కూడా పెట్టున్నాం సార్. డెబ్బై లక్షలుగా మేము పెట్టున్నాం సార్. ఆ చివరి నుంచి చివరి దాకా అంత ఏట్లో కలిపేసే దానికి మా కౌన్సిలింగ్ కూడా పాస్ అయి ఉన్నది.
నువ్వు జోబులోంచి తీయాల్సిందే. డెబ్బై లక్షలకి ఇప్పుడు కౌన్సిల్లో పాస్ అయింది.
సార్ ఇంటి మీదే పోయింది, ఇట్లా
కరెంట్ అది సార్.
ఆహా, అవునా?
తగలుతుంది.
ఇంటికి వచ్చా?
అవును సార్, అందరం ఇచ్చాం సార్, పది మంది దాకా వచ్చాము.
ఏ ఏ ఇల్లు సార్?
ఈ వైర్ మీద,
సార్
ఇంతకుముందు మేడం కూడా చెప్పాం సార్.
ఈ వైర్కి సంబంధించా?
ఈ వైర్ మేడం
ఇది ఎందుకు అడ్డంగా పోతుంది?
ఇప్పుడు మనం లాగేస్తున్నారు సార్.
ఓ,
అటు దాచిరు ఆ పల్లెళ్ళకి పోతుంది సార్, అగ్రికల్చర్ అది.
వన్ ఫేస్ సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫర్ వల్ల అదేది అది అప్పుడు వచ్చింది.
అది పొలంలో పెట్టి పెట్టున్నారు
తీస్తానని వర్కర్స్ కూడా వచ్చారు,
మీ పాతదానికి పైన
వచ్చిన రేయి గారు అందరూ వచ్చినారు. ఈ కనెక్షన్ ఆడ తీసేసి ఆ సప్టేషన్ ఆడ ఒక ట్రాన్స్ఫర్ దాన్ని కనెక్షన్ ఇవ్వాలి.
అందరూ వచ్చారు సార్. అదైతే ఎవరు ఏం చేయలేకున్నారు, మీరన్నా చేయండి సార్.
కనెక్షన్ అంటే వాళ్ళు డబ్బులు కట్టాలి, ఎవరికి వీళ్ళు కట్టాలంట.
ఎవరు?
ఎస్టిమేట్ వేసిన నేనే అర్జీ ఇచ్చిన, ఎస్టిమేట్ వేసిన అంత వేసిన, మన మనసు వాళ్ళు డబ్బులు కట్టేస్తే వాళ్ళు అర్జీ చేస్తారు అంతే.
మన మున్సిపాలిటీకి ఏం సంబంధం?
తీస్తానని కామ్గా అయిపోయారు.
అగ్రికల్చర్ లైన్ మున్సిపాలిటీ
అగ్రికల్చర్ అది మున్సిపాలిటీ వాళ్ళు ఎందుకు ఇస్తారా?
ఆ, ఏ ఆ, సార్, అగ్రికల్చర్ అయినా సరే ఏదైనా సరే సార్, లైన్ షిఫ్టింగ్ అంటే డబ్బులు కడితేనే ఇలా
అగ్రికల్చర్ కాదు సార్, అది సింగిల్ ప్లేస్ వీళ్ళకి వీళ్ళ సెంటర్కి అది.
కట్ చేసి పడేస్తారు.
ఏం సార్?
ఎంత వచ్చిండదు ఎస్టిమేషన్?
Sir two and half
agriculture line పోతా ఉంది, వీళ్ళకి సంబంధం లేదు.
అది మున్సిపాలిటీ కట్టేది
నేను మాట్లాడుతాను.
మాకు ఇది ప్రాబ్లంగా ఉంది.
కాదు కాదు సార్, కాదు సార్,
two side arm వేసేదానికి కుదరదు అది.
లేదు, మేము
చెప్పండి.
నేను ఎస్సీ కాడికి పోయి మాట్లాడి వచ్చా.
మాకు
అసలు ప్రాబ్లం అది కాదు.
చెప్పండి.
ప్రాబ్లం ఏంటంటే ఈ ఫైన ఈ యొక్క వీళ్ళకి రిక్వెస్ట్ ఇవ్వాలి. రిక్వెస్ట్ చేసి ఆ లైన్ తీసి దాని మీద లాగుతా అని చెప్పారు. మేము ఆల్రెడీ ఒక పద్దెనిమిది అన్అఫిషియల్గా ఇచ్చా.
ఎందుకంటే అన్అఫిషియల్గానా?
సరే చెయ్యండి, కావాలంటే ఇంకొక పదివేలు కూడా నేను ఇస్తాను కూడా చెప్పా. నేను దాదాపు ఏడు సార్లు తిరిగా, ఎస్సీ కాడికి, నెల్లూరు ఎస్సీ కాడికి తిరిగా, ఇక్కడ ఏఈ కాడికి తిరిగా, తర్వాత అన్ని దాడులు తిరిగి చెప్పాం. వాళ్ళు చేస్తాను చేస్తా అంటే చేయలేదు.
ఇక్కడ ఇక్కడ ఏ నేనే ఇక్కడ ఏ ఇంతకుముందు.
ప్రా మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు, మీరు మేము పోరాడి పోరాడి
అంటే ఇంతకు ముందు ఉన్న వాళ్ళు ఉంటారులే.
పర్లేదు పర్లేదు,
గమ్మున ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు సార్ నాకు తెలిసి. ఎందుకంటే అన్ని రోడ్లు వేసారు, అన్నీ ఉన్నాయి, అన్నీ ఇచ్చారు. ఎక్కడైనా ఆ సార్ కూడా వస్తూ ఉంటారు కదా మొత్తం.
అప్పుడప్పుడా
అప్పుడప్పుడు ఏముంది, మాకు అవైలబుల్లో ఉంటారు ఎప్పుడు. అందువల్ల ఏం ఇబ్బంది లే.
ఏ కూడా రెండు మాటలు దొడుకొని వచ్చి
సడన్గా సడన్గా కనబడి చూపిస్తూ ఉంటే
లేదు లేదు అది అట్టే గమ్ము.
చూపించిన డబ్బు అయ్యే దొడుకొని వచ్చి చూపించా, మీరు డబ్బు పెట్టుకోండి అన్నాడు.
అదే
మేము పెట్టుకునే పని అది మేము ఆడబెట్టుకునే చూడు కరెంట్
అదే ఇంకోటి సార్, మీరే కదా, నేను లైన్
ఆల్రెడీ ఈ వైర్ వల్ల
తీగలు
మ్యాన్కి నాలుగు సార్లు
ఒక
ఎంత
చెప్పానండి.
పిల్లోడు చావు బతుకుల
కిందకున్నాయో,
ఆ లైన్ కింద
దాకా వెళ్ళాడు సార్.
అమ్మా
పడిపోయింది,
కింద పడిపోయింది చూడు లైను.
అక్కడ జామ చెట్టుకి టచ్లో ఉంది రోడ్డు మీద,
కావాలంటే మనీ ఇస్తానాయా తీసి.
ఏం అవసరం లేదు.
రాజా వాళ్ళ ఇంటి పక్కన.
అది ఎస్టిమేట్ వేసి
అబ్బాయి జామకాయలు వైరుకి తగులుకొని ఆ అబ్బాయికి
అట్లా కాదు, ఈ లైన్ మనకి ఈ లైన్ చూడండి ఎత్తది, ఇది ఫేస్ కదా, ఆ ఫేస్ తగిలితే
వాళ్ళ అల్లుడు కూడా నిజంగా పని చేస్తారంట. ఒక అబ్బాయి జాన్ చుట్టూ ఎక్కుతుండే పడిపోయి షాక్ కొట్టేసింది సార్.
అదే చెప్తా ఉండరు, అదే చెప్తా ఉండరు.
చచ్చిపోలేదు, బతికుంటున్నాడు.
లేదు
అయితే చాలా కష్టపడ్డాడు.
బతికున్నాడు బతికున్నాడు మేం కాలా, షాక్ పడిపోయాడు పడిపోయాడు
చచ్చిపోయినాడు.
షాక్ కొట్టింది అంతే.
మీరు ఆ పని చేస్తారు.
అప్పటి నుంచి కరెంట్ చెట్లన్నీ నరికేస్తున్నారు.
నీతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, నీతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త అంటే మా భయం, మా పిల్లకాయలు ఉండేది కదా.
నేను కాదంటున్నా, నేను మాట్లాడతాను.
ఏం అడగాల కరెంట్ తీగే మేము అడిగేది.
తీసుకొని రా నాకు. ఆ? ఆ- ఆ వైరు అగ్రికల్చర్ది, ఇది కూడా, ఇది ఇంత లోగో ఉండకూడదు.
ఇది చేపించేస్తారు, ప్రాబ్లం లేదు.
అదో చెట్లోనే
నాకు నాకు రిపోర్ట్ తీసుకొని రా, మాట్లాడిస్తాను. ఆ? బాలాతో మాట్లాడి తీసుకొని రా. సరే అమ్మా.
సరే సార్.
అందరికన్నా మంచి ఆమె.
ఆ, సరే.
ఊరికే అట సి- సినిమాలో చూపిస్తారు కానీ బయట ఆమె కన్నా మంచివాళ్ళు లేరంట.
ఉమ్, తెలుసు.
అది తెలుసో లేదో. అందుకని అట్ట అని చెప్పి చెప్పలా, మంచిదాని అనే చెప్పిన.
ఆ, సరే.
కానీ నువ్వు అన్నట్టు అడిగినట్టు అడగాల.
ఆ,
నువ్వు చూడు, వచ్చాను కదా, మళ్ళీ ఇక్కడే ఉంటాను కదా రెండు మూడు రోజులు, నువ్వే చూడు.
సరే.
సరేనా? ఉంటా.
మాకు అది చూపిస్తా చాలు, ఇంకేం.
కూర్చో కూర్చో.
వాడవలో కట్టుకున్న ఇల్లు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలైంది ఇల్లు కట్టుకొని పటా తెచ్చింది స్వామి.
ఆ, ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు నువ్వు ఎందుకు రాలేదాడా?
నేను ఇప్పుడే లేచిన, నిద్ర బాగలే.
సరే, ఆయన కూడా చెప్పినా అప్లై చేయమని. ఈయన కూడా అంతే కదా కేసా? నువ్వు కూడా అప్లై చేయ, నేను చెప్తా. ఉం? వీళ్ళకి అప్లై చేసి వాళ్ళు కూడా అదే చెప్పిన అప్లై చేయమని. అక్కడే కావాలని అనొద్దు, గవర్నమెంట్ స్థలం ఇస్తుంది, ఇల్లు కట్టుకోవడానికి ఇస్తుంది. సరేనా?
నేను కట్టేసుకున్న గొర్రెలు అమ్ముకొని.
ఏం కట్టుకున్నావు?
జీవాలు అమ్ముకొని కట్టేసుకున్న ఇల్లు, పటా కావాలంటే.
అదే గుడిసె, అది మన షీట్ వేసిందే.
పైంది. ఇంకోటి వీళ్ళది వేరే, వీళ్ళది ఏంటంటే బేస్ చేసేసినారు దాంట్లో గవర్నమెంట్ దాంట్లో లేఅవుట్లు ఇది లేఅవుట్
జీవాలు మేపుకుంటున్నాను స్వామి, జీవాలు మేపుకుంటున్నా అమ్ముకొని కట్టుకున్నా, దాని పటా కావాలి స్వామి.
చూస్తాను లేదు. ఇప్పుడు అవి ఉన్నాయా స్థలాలు అంటే గవర్నమెంట్ స్థలాలు ఇంకా?
అది మేతపురం మొగలు ఉందన్న. మేతపురం మొగలు అంటే ఎంఆర్ఓ వాళ్ళు పట్టా ఏమంటారు, అది మారాలి కలెక్టర్ అని చిన్న ప్రాసెస్.
ఒకటి రెండింటికి ఎట్ట మారుస్తారు? మారిస్తే ఓ కొంచెం కొన్ని ఎకరాలు ఉంటే ఇన్న- ఇంకో పది మందికి ఉపయోగపడేటట్టు చేయవచ్చు. ఉం.
అంగన్వాడీ ఆరు వందల ఇల్లు ఇక్కడ అంగన్వాడీ లేదు. ధర్మపురం
అదైనా కూడా సేమ్ ప్రాబ్లమే కదా.
ఇంకా
ఆడ ఇల్లు కట్టుకున్నాను స్వామి, నాకు పటా
చే- అప్లై చేయించు. ఆ? అప్లై చేసి చూస్తామమ్మా. వద్దు, ఒకసారి మీరు ఇచ్చిన తర్వాత.
బాను
అది పదిహేడో వార్డులో సార్ అది.
పదిహేడు వార్డు ఎడగదా?
లేదు, జగనన్న కాలనీలో కదా, జగనన్న కాలనీలో వచ్చింది మీకు.
పదిహేడు వార్డు అంటే సార్.
పర్లేదులే. జగనన్న కాలనీలో వాళ్ళు బేస్ కూడా వేశారు, బిల్లు పట్టడం లేదంట.
సార్ సార్
ఒక బిల్లు కూడా పడలేదు సార్, ఆల్రెడీ ఎనిమిది నెలలు అయిపోతుంది.
ఒకసారి చెక్ చేయండి. ఎంత
సిద్ధాన్ని మా వార్డులో అయితే లేదు.
సిద్ధానేస్
లేదులే, నీది కాదులే, అందుకని నాకు తెలుసు.
పదిహేడు వార్డు అడిగాము, అక్కడే మీరు మాట్లాడుకోండి మీ వాలంటీర్లు.
ఎక్కడైనా ఇల్లు చూసేదంతా ఈసారి, అందుకని మీరు
అది ఇంకోటి సార్, ఈ మెయిన్ వైర్ ఇట్లా ఇంటి పక్కన వెళ్ళిపోయింది సార్.
అవును,
పైన దాన్ని కూడా ఒక చాలాసార్లు కూడా పెట్టి
కరెంట్ కొట్టింది సార్ పిల్లకాయలకి.
అంత ఎత్తు ఎక్కుతున్నారేంటి?
ఏందో పట్టుకుంటారు సార్ కావాలి.
అక్కడ పోయా
ఇది సార్, ఇది సార్
చెప్పారు చెప్పారు నోటీస్ చేశారు, ఒక నెల లోపల క్లియర్.
చేశారు.
వాళ్ళ ఇల్లు సార్ అదే బాడుకున్నావా అంత పిల్లకాయలు వాళ్ళకి వాళ్ళకి రచ్చలు వచ్చి వాళ్ళ ఇల్లు కూడా బాడుగులు
ఎవరికి
కలెక్టర్ లాగా ఉండే ఇవన్నీ రెండో కోటలు పెట్టినారు కదా, ఇక్కడ ఒకే చేసేది
అవి
అవన్నీ ఇప్పుడు పెట్టినట్టు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంది ఎంఆర్ఎన్ అప్రూవల్ చేసి పంపించేస్తున్నారు.
అప్పుడు రోడ్డు వేస్తామన్నా మా రోడ్డు
కలెక్టర్ లాగా ఉన్నాయి ఇంకా అంటారు.
అని ఎవరు చెప్పారు?
వీళ్ళు అంటుంటారు అడిగినప్పుడు ఎంఆర్ వాళ్ళు వెళ్ళిపోతే.
ఇన్ఫర్మేషన్ తీసుకుని కరెక్ట్గా కనుక్కోండి.
మేము మగ్గం నేసే వాళ్ళమే, మాకు రానికుండా చేసినారు. అది ఎట్లా చెప్తాం అంతే మళ్ళా.
ఇప్పుడు మా మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళమే, కొంచెం గమనించాలా. ఇప్పుడు
రాకంటే చెప్పమా, నాలుగేళ్ళు వచ్చి
మన మనకు బొగ్గుల మిట్టకు కరెంట్ రావడానికి కారణము వీళ్ళమ్మ. ఆ కాళ్ళు పట్టుకొని కరెంట్ తెప్పించాను నేను. అడుగు అబద్ధం అబద్ధం అయితే
మళ్ళీ మార్చిస్తానులే. నేను అసలు వేరే లెటర్ కూడా ఒకటి పెడుతున్నా.
మాకు రోడ్లు చూడు ఎంత గలీజ్.
లెటరు
మళ్ళీ మా అమ్మంటే మాట్లాడి చేయించింది, నేనే మాట్లాడాను.
చేనేతలకి వేరే వాళ్ళకి ఇప్పుడు అర్హత thousand square yard square feet, చేనేతలకి ఎగ్జామ్షన్ ఇవ్వాలా అంట. వాళ్ళకి ఉండే మగ్గం దానిలోనే ఉంది.
ఇప్పుడు ఆ మగ్గం పోతే ఇంట్లో అంతా ఇంకా చిన్నదే,
అదైతే చిన్నదవుద్ది కదా, అందుకని మిగతా వాళ్ళకి వేరు, ఇక్కడ మాత్రం ఆ ఎగ్జామ్షన్ ఉండాలా.
ఇంట్లో మగ్గం పెట్టుకుంటే మగ్గానికి పోతే
నేను మీ తరఫున మాట్లాడుతుండా, మీ తరఫున మాట్లాడి ఆయన ఆయనకి చెప్తానని ఆయనకి చెప్పి చూశాను.
అన్నకి తెలియదు ఏమంటే
ఇక్కడ రాష్ట్రం అంతా కూడా చేనేతల వరకు ఇప్పుడు దానిలో ఉండరు కదా సొసైటీలో ప్రెసిడెంట్లు, వాళ్ళందరినీ కూడా పట్టుకొని దానికి ఒక నాలుగు వందల స్క్వేర్ ఫీట్ అదనంగా దానిలో భాగంగా ఉంటుంది, అంత ఎగ్జామ్షన్ ఇవ్వాలా అని పెడతా పెట్టిస్తా. అంటే కొంచెం తిరిగినందువల్ల నాకు కూడా తెలిసింది,
తెలుస్తుంది కదా.
ఇంట్లో కూర్చుంటే ఏం తెలుస్తుంది?
కరెంట్ రావడానికి కారణము అమ్మే.
ఎక్కువ వాడద్దు, మళ్ళీ మూడు వందలు దాటద్దు.
లైన్ రావడానికి సార్ రా నేను చెప్పేది
అదే కరెంట్ ఎక్కువ ఎక్కువ వాడినా మళ్ళీ కోత పెట్టాను.
నాక వెంకటేశ్వరుడు మనకి తెలిసి అప్పుడు అమ్మ
వచ్చి ఉండమని చెప్పినా మూడు రోజులు అందరు కలుస్తారని. ఉంటాం.
వాకర్ చెప్పెట్టినా సార్ ఇంకా తేలేదు.
ఎవరు?
మా అల్లుడు పెట్టినాడు. నాకెవ్వరు లేరు, కొడుకులు లేరు, బిడ్డ.
కూతురా? కూతురు ఆడ ఉంటుంది?
అక్కడ ఉన్నారు. ఆ పక్కకు.
మగతాలు ఇల్లాడు, ఎవరు లేరు సార్. నేను ఒక్కదాన్నే ఉండేది. నా భర్త చనిపోయే సంవత్సరం అయింది.
వచ్చినాయా బీమా ఎంత?
పింఛన్ వస్తుందా?
అంతా నా నెలలు అయింది సార్ రావద్దు.
పింఛన్ వస్తుందా?
వస్తుంది.
సరే అమ్మా, ఏదన్నా ఉంటే నేను డాక్టర్ కూడా చెప్తా చూడమ్మా, సరేనా?
నేను పుత్తూరు కింద పడినా పుత్తూరుకు పోయి కట్టు కట్టించుకొని వచ్చినాను.
చేస్తానులేమ్మా, ఒక్కోటి ఒక్కోటి నేనే అందుకని వచ్చి చూస్తా ఉండా, చేస్తా.
అదొక్కటే సార్ మాకు ఇబ్బంది, పురుగులు వచ్చేస్తున్నాయి అంతే సార్.
అలాగే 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 ఓపెన్గా వెళ్ళిపోద్ది కదా,
రోడ్డు మీద పోతే అందరూ తిరుగుతున్నారు, అందరూ తప్పుతున్నారు.
అందుకని ఏం చేస్తున్నారు?
ఇవి ఆడ ఆ పక్క కట్టేసి ఇట్నే వెళ్తున్నాయి కొద్ది వరకు.
ఎట పోతాయి సార్? స్లోప్ ప్రకారం పోద్ది కదా.
ఒక రకంగా తప్పదు.
కాదు, స్లోప్ ప్రకారం ఎట పోద్ది అసలు?
స్లోప్ స్లోప్ ఇటు పెట్టినారన్న, ఆ కాలం వస్తుందని ఉద్దేశం పెట్టినారు అప్పట్లో.
నేలే ఎట స్లోప్ ఉంటే
ఆ కాలం పెడితే ఇది దీంట్లో కలిసిపోతాయి.
వాటర్ ఇటు పెట్టారు సార్ అటు.
అవును,
కానీ ఆ లెవెల్కి వచ్చిన తర్వాత దానికి ఇంటర్ కనెక్షన్గా ఉంది కాబట్టి అక్కడ కొద్దిగా తప్పితే ఆ పై లెవెల్ రివర్స్లో అటు వెళ్తున్నాయి నిండుకున్న తర్వాత అంతే. మిగతా నీళ్ళన్నీ అటు అయిపోతున్నాయండి.
నేను చెప్పేది ఒకటి ఒక సన్న జేసీబీతో ఆ గుంటలాగా కొట్టేస్తానా?
కచ్చా డ్రైన్ తీసుకోవచ్చు సార్.
అవును,
కచ్చా డ్రైన్ చేస్తే మళ్ళీ ఒప్పుకోరు, పూడిపోతూ ఉంటుంది. ఓకే సార్, కచ్చా డ్రైన్ లాగిచ్చేస్తాను,
ప్రతిదానికి ఇప్పుడు ఇన్ని ఇళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉన్నప్పుడు
కచ్చా డ్రైన్ తీపిస్తాను సార్.
అది ఎక్కువ వానాకాలం రోడ్డు మీద వచ్చేస్తాయి అన్నమాట.
వచ్చేస్తాను.
ఏ సంవత్సరానికి దానిలో వానాకాలం అంటే మంచినీళ్ళ పైనుంచి పడేది, దానిలో ఈ చెత్త కూడా కొట్టుకుపోద్ది.
ఇది
కొట్టుకుని
మీరు వానాకాలం గురించి ఆలోచిస్తా
ఇళ్ళ రోడ్డు మీద దాటిపోతుంటే మన కాలువ ఇళ్ళ ముందర నడమంటున్నాను.
కాలువ తవ్వేసేయండి అంట.
ఓకే సార్.
మీరు సిమెంట్ రోడ్డు డెబ్బై లక్షలు నీకు ఎప్పుడు రావాలా? నువ్వు ముందర వాటం ఇటు ఉంది, సన్న ట్రైన్ కొట్టేసేయండి, నెక్స్ట్ వస్తుందని
వాటర్ పెట్టారు సార్.
అంటే అంటే ప్రతి రోడ్డు కూడా పైపులు వేయాలి ఇంకా.
చెప్తాము.